Welcome to Swaha Vlogs. ఈరోజు వ్లాగ్లో బోనాల విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆషాఢ బోనాల పండగ అంటే గ్రామ దేవత అమ్మవారిని పూజించే పండుగ. భోజనం ప్రకృతి, బోనం వికృతి. బోనం అంటే భోజనము. దీన్ని కొత్త కుండలో వండి ప్రదర్శనగా వెళ్ళి గ్రామ దేవతలకు భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు. చిన్న ముంతలో పానకం పోస్తారు. దానిపై దివ్య పెట్టి బోనంపై జ్యోతిని వెలిగించి జాతరను కన్నుల పండుగగా నిర్వహిస్తారు. వేటపోతు మెడలో వేప మండలు కట్టి వ్యాధి నిరోధక శక్తి పెంచే పసుపు కలిపిన నీరు, వేపాకుల్ని చల్లుకుంటూ భక్తులు ఊరేగింపుగా గ్రామ దేవతల ఆలయాలకు తరలి వెళ్ళి బోనాలు సమర్పిస్తారు. ఇలా బోనాల సమర్పణ వల్ల దేవతలు శాంతించి అంటువ్యాధులు రాకుండా కాపాడుతారని భక్తుల విశ్వాసము. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తరువాత ఈ బోనాలను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. భోజనం అని అర్థం కలిగిన బోనము దేవికి సమర్పించే నైవేద్యము. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని మట్టి, ఇత్తడి లేక రాగి కుండల్లో తమ తలపై పెట్టుకొని డప్పుతో ఆటగాళ్ళు తోడుకొని రాగా దేవి గుడికి వెళ్తారు. మహిళలు తీసుకువెళ్ళే ఈ బోనాల కుండలను చిన్న వేపరెమ్మలతో పసుపు, కుంకుమ, బియ్యం పిండి ముగ్గులతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచడము జరుగుతుంది. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ మున్నగు పేర్లు గల ఈ గ్రామ దేవతల గుళ్ళను ఎంతో సుందరంగా అలంకరిస్తారు. బోనాల సందర్భంగా పోతురాజు వేషధారి ఆషాఢమాసంలో దేవి తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకము. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శించుకొని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతో గాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. వేర్వేరు ప్రాంతాల్లో పెద్ద పండుగ, వంటల పండుగ వంటి పేర్లతో పిలుస్తారు. కాలక్రమేణా తరువాత కాలంలో బోనాలుగా మారింది. బోనాల సందర్భంగా పొట్టేళ్ల రథంపై అమ్మవారిని ఊరేగింపు చేస్తారు. పూర్వకాలంలో ఈ పండుగ రోజు దుష్ట శక్తులను పారదోలడానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతును బలి ఇచ్చేవారట. నేడు దున్నపోతులకు బదులు కోడి పుంజుల్ని బలివ్వటము ఆనవాయితీగా మారింది.
ఈ పండుగ రోజున స్త్రీలు పట్టు చీరలు, నగలు ధరిస్తారు. పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై కుండను మోస్తూ డప్పుతో లయబద్ధమైన మోతలకు అనుగుణంగా దేవిని స్మరిస్తూ నర్తిస్తారు. బోనాలను మోసుకెళ్తున్న మహిళలు దేవి అమ్మవారు ఆవహిస్తారని విశ్వాసము. మహంకాళి అంశ రౌద్రాన్ని ప్రతిబింబిస్తుంది కావున ఆమెను శాంతపరచుటకై ఈ మహిళలు ఆలయమును సమీపించు సమయంలో వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లను కుమ్మరిస్తారు. తమ భక్తికి చిహ్నంగా ప్రతి భక్త బృందము ఒక తొట్టెలును సమర్పిస్తారు. గోల్కొండ కోటలోని గోల్కొండ ఎల్లమ్మ ఆలయం వద్ద మొదలైన లష్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాదులోని ఉజ్జయిని మహంకాళి ఆలయము, బల్కంపేట్లోని ఎల్లమ్మ దేవాలయాలు మీదుగా ఓల్డ్ సిటీ ప్రాంతంలో చేరుకుంటుంది. దేవి అమ్మవారి సోదరుడైన పోతురాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగ సమూహాన్ని నడిపించటము ఇంకొక ఆనవాయితీ. పోతురాజు పాత్రను పోషించే వ్యక్తి గంభీరంగా బలశాలిగా ఉంటాడు. ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జెలు కలిగి చిన్న ఎర్రని దోతిని ధరించి డప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడుతాడు. పోతురాజు భక్త సమూహము ముందు ఫలహారం బండి వద్ద నర్తిస్తాడు. అతను పూజా కార్యక్రమాల ఆరంభకుడిగా, భక్త సమూహానికి రక్షించే రక్షకుడిగా భావిస్తాడు. కొరడాతో బాదుకుంటూ వేపాకులను నడుముకు చుట్టుకొని అమ్మవారి పూనకములో ఉన్న భక్తులందర్నూ ఆలయంలో అమ్మవారి సమక్షానికి తీసుకెళ్తారు. విందు సంబరాలు బోనాల పండుగ దేవికి నైవేద్యము సమర్పించు పండుగ కావటం చేత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులు అతిథులతో పాటు స్వీకరిస్తారు. నివేదనానంతరము మాంసాహార విందు భోజనము మొదలవుతుంది. పండుగ జరిగే ప్రాంతాలలో వేపాకులతో అలంకరించబడిన వీధులను దర్శనమిస్తాయి. జానపద శైలిలో ఉండే అమ్మవారి కీర్తనలతో నిండిన మైకు సెట్లు హోరులో పండుగ వాతావరణము విస్పష్టంగా వినబడుతుంది. రంగం పండుగ రెండవ రోజు జరుగుతుంది. ఈ రంగం కార్యక్రమంలో పోతురాజు వేసిన వేషము వ్యక్తికి పూనకము వస్తుంది. ఆ వికృతమైన కోపాన్ని తగ్గించుకునేందుకు అక్కడ ఉన్న భక్తులు కొమ్ములు తిరిగిన మేకపోతును అందిస్తారు. పోతురాజు తన దంతాలతో ఆ మేకపోతును కొరికి తల మొండం వేరు చేసి పైకి ఎగురవేస్తాడు. ఈ కార్యక్రమము జాతర ఊరేగింపు తరువాత జరుగుతుంది. ఘట్టం ఉత్సవ రంగం తరువాత జరుగుతుంది.
హరిబౌలిలో అక్కన్న మాదన్న దేవాలయము వారి ఘటముతో ఏనుగు అంబారిపై అశ్వాల మధ్య అక్కన్న మాదన్నలను నడుమ ఊరేగింపు మొదలై సాయంత్రానికి కన్నుల పండుగగా నయాపుల్ వద్ద ఘటనల నిమజ్జనతో ముగుస్తుంది. ఈ పండుగను మధ్యతరగతి వారు, శ్రామికుల వారు కష్టాలను గట్టెక్కించమని భక్తి శ్రద్ధలతో పూజించి బంధువులు మిత్రులతో రెండు రోజులుగా ఆనందంగా జరుపుకుంటారు.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బోనాల శుభాకాంక్షలు.